హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి మసాలా ప్యాకెట్స్ కానీ, లేదు అంటే ధనియాల పొడి, ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా మనం డైరెక్ట్గా ప్యాకెట్ని కట్ చేసి పెట్టేయడం వల్ల అది గాలి తగిలేసి టేస్ట్ అనేది మారిపోతుంది, పురుగు అనేది వచ్చేస్తుంది. నార్మల్గా ఫోల్డ్ చేసి పెట్టినా సరే గాలి అనేది పోతుంది. కాబట్టి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా మనకి కట్ చేసినప్పుడే కొంచెం ఎక్స్ట్రా ఎక్సెస్ కట్ చేసుకొని దాని పైన పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, ఆ పైన పార్ట్ తీసేసి ఇలా ఫోల్డ్ చేసేసుకొని పైన పార్ట్ని కనుక ఇలా గట్టిగా ప్రెస్ చేసి లోపలికి కనుక పెట్టాము అనుకోండి, మనకి గాలి తగలకుండా ఉంటుంది, పురుగు అయితే పట్టకుండా, టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధన చేసేటప్పుడు మ్యాచ్ బాక్స్ అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాం దీపంను వెలిగించడానికి. మనం కొన్నిసార్లు తడి చేతులతో కానీ ఆయిల్ చేతులతో కానీ ముట్టుకోవడం వల్ల కొన్నిసార్లు మ్యాచ్ బాక్స్ అయితే చినిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మ్యాచ్ బాక్స్ వెలిగించాలి అంటే కష్టమవుతుంది కదా. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక ఎంటీ ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని మ్యాచెస్ అన్నీ కూడా అందులో వేసుకోవాలి. తర్వాత మనం వెలిగించడానికి ఏదైతే యూస్ చేస్తాం కదా, అవి టూ సైడ్స్ కట్ చేసుకొని టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది వేసి ఇలా మనం ప్లాస్టిక్ బాక్స్కి వెనక సైడ్ కనుక అతికించి మనము పూజ గదిలో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎప్పుడు మ్యాచ్ బాక్స్ తెచ్చినా జస్ట్ ఆ పుల్లలు మాత్రం అందులో వేసుకొని మనం ఈజీగా ఎక్కడికైనా కూడా క్యారీ చేసుకోవచ్చు. మ్యాచ్ బాక్స్ తడిసిపోతుంది, వెలగదు అనే టెన్షన్ అయితే ఉండదు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ప్రతిసారి ఆయిల్ చేతులతో కానీ వాటర్తో కానీ ముట్టుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి పేపర్ బ్యాగ్స్ని ఏంటి అంటే మనం కొన్నిటికైతే వాడుతూ ఉంటాము, లేదు అని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా పేపర్ బ్యాగ్ని మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఇంట్లో కర్చీఫ్స్ కానీ, ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళ డ్రెస్సెస్ అనేది చాలా చిన్నగా ఉంటాయి కదా, మనం డైరెక్ట్గా కబోర్డ్లో పెట్టడం వల్ల ఎక్కడో అడుగున పడిపోతూ ఉంటాయి. ఇలా సింపుల్గా కనుక ఈ బ్యాగ్స్లో పెట్టి కనుక కబోర్డ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. ఒకవేళ చిన్నపిల్లలు లేరు అనుకోండి, కర్చీఫ్స్ కానీ లేదు అంటే సాక్సెస్ కానీ పిల్లలవి ఉంటాయి కదా, యూనిఫామ్ టై బెల్ట్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టేసి మనం కబోర్డ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా తొందరగా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు, ఫిష్ కర్రీ కానీ ఎగ్ కర్రీ కానీ నాన్ వెజ్ చేసినప్పుడు కొన్నిసార్లు ఆ ప్లేట్లోనైతే స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. ఆ స్మెల్ మనం డిష్ వాషర్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసిన పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి, మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కొంచెం శనగపిండి, అలాగే వంట సోడా ఉంటుంది కదా, కొంచెం వంట సోడా వేసుకోవాలి. అందులో హాఫ్ చెక్క నిమ్మరసం అనేది వేసుకొని గట్టిగా రబ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి నాన్ వెజ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. ప్లేట్లనే కాదు, ఈవెన్ మనం కుక్ చేసిన గిన్నెలు కానీ లేదు అంటే మన బౌల్స్ కానీ మనము నాన్ వెజ్కి యూస్ చేసిన ఏవైనా సరే స్మెల్ రాకుండా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది కూడా ఫామ్ అవ్వకుండానైతే ఉంటుంది. మనకి ఎలాంటి డిష్ వాషర్ లిక్విడ్ అనేది అవసరం లేకుండా ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకొని మంచి స్మెల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా మనం కర్రీస్లో వేయడానికి ఇలా కారం అయితే పట్టించి పెట్టుకుంటూ ఉంటాం. మనం ఇయర్కి సరిపడా ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటి అంటే గాలి తగిలితే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, పురుగు అనేది తొందరగా వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఇయర్ మొత్తం ఒకేలాగా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే రంగు మారకుండా కలర్ మారకుండా ఘాట్ అయితే పోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఆల్రెడీ కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ కూడా ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు, ఇంట్లో పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. పచ్చి కొబ్బరి అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు ఒక వన్ వీక్ ఆర్ జస్ట్ ఒక టూ డేస్ ఉన్నా సరే బయట ఫంగస్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అలా మనకి బ్యాక్టీరియా ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఉండాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం పచ్చి కొబ్బరి తీసుకొచ్చిన వెంటనే అందులో కొబ్బరి నీరు పోయే వరకు టిష్యూతో కానీ కాటన్ పేపర్తో కానీ క్లీన్ చేసుకొని తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. మనకి కావాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు తీసి వాటర్లో వేసి కనుక వాడుకున్నాము అనుకోండి, టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటకు వెళ్ళేటప్పుడు హ్యాండ్ వాష్ అనేది క్యారీ చేయలేము. అలాంటప్పుడు మనం ఆన్లైన్లో సోప్ పేపర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. మనం అంత కాస్ట్లీ కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే సింపుల్గా సోప్ పేపర్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. దానికోసం ఒక టిష్యూ పేపర్, ఒక షాంపూ ఉంటే సరిపోతుంది. ఒక టిష్యూ పేపర్ తీసుకొని మనం యూస్ చేసే ఏ షాంపూ అయినా పర్లేదు, ఇలా దానిపైన వేసేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఫ్యాన్ గాలికి కానీ ఎండకి కానీ ఒక టెన్ మినిట్స్ అయితే ఆరబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే చిన్న చిన్న పీసెస్ కానీ అయితే కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజ్ అనేది కట్ చేసేసుకొని మనకి బాక్స్లో వేసి స్టోర్ చేసి మనము హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా హ్యాండ్ వాష్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇలా ఒక సోప్ పేపర్ తీసుకొని ఈజీగా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో కొన్నప్పుడు సోప్ పేపర్స్ మనము హ్యాండ్ వాష్ చేసుకుంటే జిడ్డు అనేది ఎలా వదిలిపోతుందో సేమ్ ఈ సోప్ పేపర్స్ యూస్ చేసినా కూడా అంతే రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఇలానైతే ట్రై చేయొచ్చు. ఒకవేళ షాంపూ వద్దు అనుకునే వాళ్ళకి ఇంట్లో సోప్స్ ఉంటాయి కదా, సోప్స్ అనేది లాస్ట్లో చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ పీసెస్ని తురుముకొని వాటర్లో వేసి దాన్ని లిక్విడ్గా చేసి కూడా ఈ పేపర్ పైన వేసి ఆరబెట్టిన తర్వాత చిన్న చిన్న పేపర్స్గా కట్ చేసుకోవాలి. అలా కూడా సోప్ పేపర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా మనం కుక్కర్ని తీసుకున్నప్పుడు ఇలాంటి ఒక ప్లేట్ అయితే వస్తూ ఉంటుంది. కొంతమంది పుల్కా చేయడానికి వాడతారు, కొంతమంది అయితే పక్కన పడేస్తూ ఉంటారు. మనం ఇలా వేస్ట్ అని పక్కన పడేయకుండా మనం ఇంట్లో డైలీ యూస్ చేసే ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉంటూ ఉంటాయి కదా, ఆ ఇయర్ రింగ్స్ ఏంటి అంటే మనము బాక్స్లో వేసి పెట్టడం వల్ల మనకు ఒకేసారి అయితే దొరకకుండా ఉంటాయి బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు. ఇలా సింపుల్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈజీగా దొరకాలి అంటే దీనికి ఫిక్స్ చేసి కనుక హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, చూడడానికి ఈజీగా దొరుకుతాయి. సెట్ ఆఫ్ టూ ఒకే దగ్గర ఉంటాయి, మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఉండదు.
నెక్స్ట్ టిప్, మనం రెగ్యులర్గా పెరుగైతే తింటూ ఉంటాము. కొన్నిసార్లు పెరుగు అనేది కొంచెం మిగిలిపోయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే పుల్లగా మారిపోతూ ఉంటుంది. అలా పుల్లగా మారకుండా ఉండాలి అంటే కొంచెం కొబ్బరి ముక్కు ఉంటుంది కదా, ఆ పెరుగులో కనుక పెట్టి వదిలేసాము అనుకోండి, మనకి ఒక వన్ వీక్ వరకు ఉన్నా సరే పెరుగైతే పుల్లబడకుండా టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, నె చాలామంది దీపారాధన చేసిన తర్వాత ఇలా హారతి అయితే ఇస్తూ ఉంటారు. ఇలా హారతి ప్లేట్లో డైరెక్ట్గా హారతి కనుక ఇచ్చాము అనుకోండి, కర్పూరం డైరెక్ట్గా వెలిగించడం వల్ల హారతి ప్లేట్ అంతా కూడా నల్లబడిపోతూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలి అంటే చాలా టైం వేస్ట్, చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇలా సింపుల్గా కొంచెం గోధుమ పిండిని వేసి ఆ మధ్యలో కనుక హారతి కర్పూరం వేసి కనుక వెలిగించాము అనుకోండి, మనకి వెలిగించిన తర్వాత కూడా ఆ మసి అంతా కూడా జిడ్డు అనేది పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే పట్టు చీరలకు ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే వేయించుకుంటూ ఉంటాము. కొంచెం హెవీ బ్లౌజెస్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది ఎక్కువ సార్లు అయితే వేసుకోము, ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అకేషన్స్ జరిగినప్పుడు మాత్రమే వేసుకుంటూ ఉంటాము. మన బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల కొన్ని డేస్ తర్వాత ఏదైతే బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ ప్లేస్లో తొందరగా జంగ్ అనేది వచ్చేసాయి. మనం డైరెక్ట్గా ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల ఆ జంగ్ అంతా కూడా మన శారీస్కి అంటేసి శారీ పాడైపోతుంది, అలా బ్లౌజ్ అనేది కూడా పాడైపోతుంది. మనకి బ్లౌజెస్కి ఇలా బటన్స్కి జంగ్ అనేది రాకుండా ఉండాలి అంటే ప్లాస్టర్ తీసుకొని ఇలా మొత్తం కూడా వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసి మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి జంగ్ అయితే రాకుండా ఉంటుంది. దీనివల్ల బ్లౌజ్ అనేది పాడవదు, శారీ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. మనం కట్టుకునేటప్పుడు జస్ట్ ఆ ప్లాస్టర్ అనేది రిమూవ్ చేసి మళ్ళీ స్టోర్ చేసేటప్పుడు ప్లాస్టర్ వేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము కార్తీక మాసం స్టార్ట్ అయితే అందరూ కూడా ఉదయం సాయంత్రం రెగ్యులర్గా దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. ఇలా దీపాలు వెలిగించినప్పుడు కొత్తగా దీపాలు తెచ్చుకున్నప్పుడు ఏంటి అంటే అవి మట్టి అనేది చాలా రోజులు ఎండలో ఆరేసరికి మట్టి అనేది అలాగే ఉంటుంది. సో దానివల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. మనం డైరెక్ట్గా ఇలా వాటర్లో వేయకుండా డైరెక్ట్గా దీపాలు ఆయిల్ వేసి కనుక వెలిగించాము అనుకోండి, చాలా ఆయిల్ అనేది పీల్చేస్తుంది. వెంటనే దీపాలు కూడా ఆరిపోతూ ఉంటాయి. మనం తీసుకొచ్చిన వెంటనే ఇలా వాటర్లో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది వాటర్లోనే వదిలేయాలి. ఇలా వాటర్లో వదిలేయడం వల్ల అందులో ఉండే చిన్న చిన్న హోల్స్ కానీ అవన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. తర్వాత ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటాయి. ఇలా నీట్గా వాటర్లో వాష్ చేసిన తర్వాత కొద్దిసేపు ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ మొత్తం కూడా ఆరబెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత మనకి కాటన్ క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ ఉంటుంది కదా, దాంతో మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం టాల్కమ్ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత కనుక దీపం వెలిగించాము అనుకోండి, మనకి చుక్క నూనె కూడా పీల్చకుండా ఉంటాయి. మనకి తక్కువ నూనెతోనే నైట్ మొత్తం కూడా దీపాలు అయితే వెలుగుతూ ఉంటాయి. మెయిన్గా ఈ టాల్కమ్ పౌడర్ అనేది యాడ్ చేయడం వల్ల దీపాలు అనేది నూనె పీల్చకుండానైతే ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్స్ నచ్చాయో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఒత్తులు ఎలా చేసుకోవాలి, పువ్వు ఒత్తులు కానీ అలాగే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఎలా చేసుకోవాలి అనేసి కార్తీక మాసం రిలేటెడ్ కొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.